Good morning Sandy. Good morning. Good morning. Good morning. ఇక్కడ చూసి చెప్పు గుడ్ మార్నింగ్. ఏ గుడ్ మార్నింగ్. పడతావాడా? Good morning. Good morning Sandy. Good morning. <laughs> పిల్లలు లేస్తానే ఏడుస్తారు, కానీ మా శాండీ అట్లా కాదు, హ్యాపీగా లేస్తాడు, హ్యాపీగా నవ్వుతూ. నవ్వు శాండీ, నవ్వు నవ్వు, నవ్వే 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 శాండీ, నవ్వే నవ్వే, నవ్వుతున్నాడు శాండీ, నవ్వే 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 నవ్వే. ఏ నవ్వుతున్నాడు, ఏ ఏ యాక్టింగ్ చేస్తున్నాడు, యాక్టింగ్. గుడ్ మార్నింగ్ శాండీ చెప్పు నాన్న. గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు. అల్లే గుడ్ మార్నింగ్. నమస్కారం నమస్కారం చెప్పు మన వాళ్ళందరికీ నమస్కారం.